ఓదెల మండల కేంద్రంలో రేవులకుంట చెరువు ప్రాంతంలో వ్యవసాయ భూములకు వెళ్లేందుకు రైతులకు దారి ఇప్పించాలని అదే గ్రామానికి చెందిన తాటికొండ రమేష్, తాటికొండ కృష్ణమాచారి, తాటికొండ వెంకటేశ్వర్లు అధికారులను కోరారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో మంగళవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రేవులకుంటకు వెళ్లే దారి ఆక్రమణకు గురైందని జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. దారి విషయంపై ఓదెల తహసీల్దారుకు విన్నవించినా ఫలితం లేదని వాపోయారు. దారి ఆక్రమణ వల్ల రైతులు పంట పొలాలకు వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. సర్వేయర్ ద్వారా సర్వే నిర్వహించి సర్వే నెంబరు తొమ్మిది వందల నలభై మూడులో భూములకు వెళ్లడానికి దారి.
ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం అండి. మాది ఓదెల గ్రామము. మా నాన్నగారి పేరు తాటికొండ శంకరయ్య. ఆయనకు మేము ముగ్గురు కుమారులము. మాకు జీవనాధారమైనటువంటి వ్యవసాయ భూమి ఒక తొమ్మిది తొమ్మిది వందల నలభై మూడులో ఒక ఎకరా ఐదు గుంటల భూమి ఉందండి. గత రెండు వేల పద్నాలుగు నుండి అమ్మిన వ్యక్తులు ప్లస్ చుట్టుప్రక్కల వాళ్ళు మమ్మల్ని మా పొలంలో దౌర్జన్యంగా రాత్రి వంద ట్రిప్పుల మొరం పోశారు. ఒకరు బావి కొడుతానంటే అక్కడ పెద్ద మనుషుల సమక్షంలో సర్వేర్ను ప్రభుత్వ సర్వేయర్ దగ్గర పోయి సర్వేయర్ను ఎఫ్లైన్ కట్టుకొని భూమి కొలిపించుకున్నాము. కొలిపించుకున్నాక భూమి వచ్చింది, చుట్టూ భూమి ఇవ్వలేదు, కనీలు వీకేశారు. కనీలు వీకేస్తే ఫోటోలు తీసాము. ఆ తర్వాత సంబంధిత ఎంఆర్ఓ గారికి పోయి సబ్మిట్ చేశాము. ఎంఆర్ఓ గారు ఆ పంజనామా చేసి పంజనామా రిపోర్టు ఫోటోలు తీసుకొని పంజనామా ఇచ్చారు. దాన్ని పట్టుకొని పొత్కపల్లి ఎస్ఐ గారికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేడులో ఎస్ఐ గారిని కలవడం జరిగింది. అప్పటి ఓంకార్ యాదవ్ గారు, ఓంకార్ సారు ఎస్ఐ గారు సంబంధించిన ఆధారాలు తీసుకొని వారిపైన four forty seven four twenty seven నమోదు చేశారు ఐపీసీ సెక్షన్ ప్రకారం. చేసినాక ఆధారాలన్నీ సేకరించారు. సేకరించిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు మమ్మల్ని పొలంలోకి పోనివ్వడం లేదు, హార్వెస్టర్లు రానివ్వడం లేదు. రెండు సంవత్సరాలు బీడు ఉంది. తర్వాత తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు. వీళ్ళంతా ఒకే కుల వర్గం వ్యక్తులు కాబట్టి రేవులకుంట చెరువును కబ్జా చేశారు. ఆ చుట్టూ కబ్జా చేశారు. చెరువు కట్టమీకలు దారి రాణిస్తలేరు, అలుగు పొంటి ఉన్న దారిని మూసేశారు. వీళ్ళందరూ ఒక యూనిటీగా ఏర్పడి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులు పెడుతూ మమ్మల్ని చంపడానికైనా వెనకాడడం లేదు. కావున గతంలో ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి, తర్వాత ఆర్డీఓ గారికి, తర్వాత సంబంధిత ఉన్నతాధికారులు, పోలీసు ఉన్నతాధికారులు వీళ్ళందరికీ గతంలో పిటిషన్లు ఇచ్చామండి. ఇచ్చి ఇచ్చి తిరిగి తిరిగి విసుగు చెంది మొన్న కూడా హార్వెస్టర్లు రానియలేదు, పొలం కోసుకొనియలేదు. పొలం కింద పడిపోతే ఎస్ఐ గారి దగ్గర పోయి అడిగితే ఎస్ఐ గారు కోయించారు. మళ్ళీ తర్వాత ఏమన్నారు ఎస్ఐ గారు, మీరు ఇంకొకసారి పోలీస్ స్టేషన్కు రావద్దు, దుర్భాషలాడాడు. ఇక మేమేమనలేదు, సపడేకి వచ్చాము. మళ్ళీ తర్వాత మొన్న వరి కట్టలు వేసుకొని వస్తే రామ్నేని కుమరయ్య రామ్నేని రామ్నేని కుమరయ్య సన్ ఆఫ్ రంపయ్య, ఎంబాడి సాంబయ్య అనే వ్యక్తులు ట్రాక్టర్ ట్రాక్టర్ వాళ్ళను అడ్డగించి వాళ్ళను తిడుతూ వాళ్ళపైన కొట్టడానికి పోయారండి. ప్రతి ఒక్క ట్రాక్టర్ రానివ్వడం లేదు, హార్వెస్టర్ రానివ్వడం లేదు. మమ్మలను తీవ్ర ఇబ్బందులు పెడుతూ భయాందోళనకు గురి చేస్తూ ప్రాణాలకు తెగించి మమ్మల్ని చంపడానికి ప్లాన్ చేస్తున్నారండి. ఈ ఎస్ఐ గారి ప్రోద్బలంతో, తర్వాత వీళ్ళందరి అధికారుల ప్రోద్బలంతో న్యాయాన్ని అన్యాయంగా చేసి మా భూమిని కబ్జా చేసి ఎనిమిది గుంటల భూమి ఇవ్వకుండా భూమి ఇవ్వకుండా మమ్మల్ని దున్నుకోనివ్వకుండా, ట్రాక్టర్లు రానియకుండా, హార్వెస్టర్లు రానియకుండా వాని ఇంటి యజమానుల ఇంటికి పోయి పొట్టు పొట్టు తిట్టడము, బెదిరించడము, దౌర్జన్యంగా మాట్లాడడము, ఇగో ఇది జరుగుతుందండి. ఇక ఈ వ్యక్తులకు రామ్నేని కుమరయ్య, రా ఎంబాడి సాంబయ్య, ఎంబాడి లక్ష్మి సమ్మక్క, ఎంబాడి హరీషు, రామ్నేని లక్ష్మయ్య అనే వ్యక్తులు ఇగో వీళ్ళందరూ చాలా తీవ్ర ఇబ్బంది పెడుతున్నారు. ప్రభుత్వ చెరువు రే రేవులకుంటలో రెండు చెరువులు తోడారండి. రెండు సారీ రెండు బాయిలు తోడారు. ఆ బాయిలు ప్రభుత్వ భూమిని కబ్జా చేసి భూమిని కబ్జా చేసి మమ్మల్ని పోకుండా తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు. ఇక కావున కలెక్టర్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, పై ఉన్నతాధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ ఇప్పటికైనా స్పందించి మా సమస్యను పరిష్కరించి మాకు తువ్వ దారి చూపించి ప్రధానమంత్రి easement act two fifty one rule ప్రకారంగా మాకు దారి చూపించి మాకు ఎలాంటి సమస్యలు లేకుండా చేసి మాకు ఒక జీవనాధారమైన పదిహేను మందికి జీవనాధారం మాకు ఒకటే ఎకరా ఐదు గుంటలు.
తొవ్వ
కావున మమ్మలను రక్షించాలని ఉన్నతాధికారులను వీళ్ళందరినీ కోరుకుంటున్నాము. మాకు ఈ పోలీసు ఎస్ఐ గారి వల్ల, తర్వాత ఈ ఊళ్ళో ఈ ఐదుగురు ఈ చుట్టుప్రక్కల వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది. కావున మమ్మలను మాకు మా సమస్య పరిష్కరించి మమ్మల్ని రక్షించాలని కోరుకుంటున్నాము.
న్యాయం న్యాయం చేయగలరని కోరు.
న్యాయం చేయగలరని అధికారులు, ఉన్నతాధికారులు, రే రెవెన్యూ అధికారులు తొందరగా ఈ సమస్యను పట్టించుకొని చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా నారు పోయలేదండి. అందరు నార్లు పోసారు, పంట అన్నీ చేసుకున్నారు. మా నారు పోయనిస్తలేరు, ట్రాక్టర్ రానిస్తలేరు. కావున.